Welcome to RC Tv Telugu. నేను మీ కేశవ. ఆదివాసీ ప్రాంతంలో పూర్వం నుండి సాంప్రదాయంగా జరుపుకునే పండగ కొర్రకొత్త. ఈ పండగ అల్లూరి జిల్లా పెదబయలు మండలం లక్ష్మీపేట పంచాయతీలో సుమారు 14 గ్రామ ప్రజలు బల్లపురాయి సమీపంలో గల ఎత్తైన పర్వతంపై భీముని చెరువు వద్దకు చేరి అతి వైభవంగా జరుపుకుంటారు. ఆనవాయితీగా ఆదివాసులు జరుపుకునే ఈ పండగకు టూరిజం డైరెక్టర్ కిల్లు రమేష్ నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భీముని చెరువు అన్నా చెల్లెల చెరువుగా పిలుస్తారు. వీటి యొక్క విశేషాలను గ్రామ సర్పంచ్ లకే అశోక్ కుమార్, భారత్ ఆదివాసీ పార్టీ రాష్ట్ర నాయకులు మరిచెట్టి పోతురాజు, గ్రామస్తులు వివరించారు. ఈ అద్భుతమైనటువంటి అందాలను తిలకించిన ఏపీ టూరిజం డైరెక్టర్ కె రమేష్ నాయుడు ముగ్ధులయ్యారు. ఈ అద్భుతమైనటువంటి ప్రదేశాలను టూరిజం ద్వారా అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు.